ఈ రోజు ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగోడి నోట ఒకటే మాట, కొడాలి జైల్లో పడాలి, కొడితే ప్రపంచానికి వినపడాలి. ఎందుకు నీ గురించి తపస్సు చేస్తున్నారు? ఎందుకు నీ గురించి దేవుణ్ణి మొక్కుకుంటున్నారు? కొడాలి నాని లోపలికి వెళ్ళాలి, కొడాలి నాని లోపలికి వెళ్ళాలి అని ఎందుకు దేవుణ్ణి కోరుకుంటున్నారు అంటే నీ మీద ఎవ్వరికీ జాలి లేదు, దయ లేదు. ఇష్టానుసారం శాసనసభ్యుడిగా ఉండి, మంత్రి హోదాలో ఉండి అసలు ఆ మాటలు ఎలా వస్తాయో, ఆ మాటలు ఎదుటోళ్ళు ఎలా వింటారో అనే స్పృహ లేకుండా, విచక్షణ జ్ఞానం లేకుండా నువ్వు మాట్లాడిన బూతులు అనేటివి ఈరోజు నీకు శాపం అయ్యాయి. ఈరోజు నీకు ఆరోగ్యం దెబ్బ పడింది అని అబద్ధం చెప్పే స్థాయికి వెళ్ళిపోయావు. నీ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే నాని నోరు తెరవడం, డ్రైనేజీ డోరు తెరవడం రెండు ఒకటే. నువ్వు నోరు తెరిస్తే మాట్లాడే కంపు మాటలు, ఇబ్బందికరమైన మాటలు, సభ్య సమాజంలో ఉండేటువంటి మహిళలందరూ కూడా తలదించుకునే విధంగా నువ్వు ప్రవర్తించిన తీరు అనేది గుర్తుపెట్టుకో. జీవితంలో నువ్వు ఖచ్చితంగా జైలుకి వెళ్తావు, అందులో నో డౌట్, అందులో నో డౌట్. బైపాస్ సర్జరీలు వస్తాయా అనేది ఎక్కడ నిన్ను ఆపలేవు. బైపాస్ కాదు, నువ్వు టైపాస్ సర్జరీలు చేయించుకుంటున్నావు.